నమస్తే, YM6 news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పర్వతాపూర్లో డబుల్ బెడ్రూమ్స్ పొందిన లబ్ధిదారులు తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వం డిప్ పద్ధతి ద్వారా అర్హులను నిర్ణయించి కొందరికి పట్టాలిచ్చారు. స్థానికులు తమకు కాకుండా వేరే వాళ్లకు ఎలా ఇస్తారంటూ అక్కడ నిర్మించి ఉన్న డబుల్ ఇండ్లను స్వాధీనం చేసుకుని నివసిస్తున్నారని అన్నారు. డబుల్ బెడ్రూమ్స్ పట్టాలు పొందిన లబ్ధిదారులు వారి డబుల్ బెడ్రూమ్స్ ఇండ్ల వద్దకు వచ్చి చూస్తే వారికి కేటాయించిన ఇండ్లలో వేరే వాళ్ళు ఉండటంతో హవాక్కయ్యారు. వారి మధ్య కొన్ని రోజులుగా వాదోపవాదాలు జరుగుతున్నాయి. తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తమకు స్వాధీనం చేయాలని మేడిపల్లి తహసీల్దార్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షకు లబ్ధిదారులు దిగారు. తమకు సొంత ఇల్లు లేని వారమని, కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. హసీనా మేడిపల్లి తహసీల్దార్ మాట్లాడుతూ పట్టాదారులు నిరాహార దీక్ష చేస్తున్నారని, ఈ సమస్య గురించి ఇప్పటికే పై అధికారులకు తెలియజేశానని, ఇంతలో ఎన్నికల కోడ్ రావడం తర్వాత ప్రజాపాలన కార్యక్రమాల వల్ల బిజీగా ఉన్నామని, ఇప్పుడు మరలా సమస్యపై అధికారుల దృష్టి తీసుకువెళ్తానని, వారి ఆదేశాల మేరకు ఏ నిర్ణయం తీసుకుంటే అది అమలు చేస్తామని మేడిపల్లి తహసీల్దార్ హసీనా పేర్కొన్నారు.
డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు వచ్చినవి. జూలై 18వ తారీఖు నాడు డబుల్ బెడ్రూమ్లు వచ్చినవి. అయితే మేము వచ్చి తీసుకున్నాం. ఎంఆర్ఓ గారు ఇచ్చిపోయిండ్రు, కొత్త ఎంఆర్ఓ వచ్చిండ్రు. మేము అక్కడికి వెళితే మమ్మల్ని రాణిస్తలేరు, కొట్టనికి వస్తున్నారు. మీకే ఆడున్నాయి డబుల్ బెడ్రూము, మీ ఊర్లో రాపించుకోకండి, మా ఊరికి సంబంధం అని అక్కడ స్థానిక నివాసులు దాంట్లో డబుల్ బెడ్రూమ్లో ఇంట్లో మమ్మల్ని రాణిస్తలేరు. వాళ్ళు వెంటనే ఖాళీ చేపించి మా ఇల్లు మాకు ఇవ్వాలని మేము ఎంఆర్ఓ గారిని కోరుతున్నాము. మేము అందరినీ అడిగినాము, అందరిని అడిగినా ఎవ్వరు మాకు సమాధానం చెప్తలేరు. కలెక్టర్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాము. కలెక్టర్ ఆర్డర్ కూడా ఎంఆర్ఓకి వచ్చింది, పోలీస్ శాఖకు వచ్చింది, కమిషనర్కి వచ్చింది, అందరికి వచ్చినవి. మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీ చేపించి తక్షణమే మా ఇల్లు మాకు స్వాధీనం చేయాలని ఎంఆర్ఓను కోరుచున్నాం.
అడుగు.
ఇప్పుడు ఈ ధర్నా జరుగుతున్న వాళ్ళ గురించి చెప్పాలంతేనా? మేడిపల్లి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ ఇంతకుముందు due to lottery and dip system ద్వారా అలాట్ అయిన బెనిఫిషరీస్ ఇక్కడ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు original beneficiaries due to procedure వీళ్ళకి అలాట్ అయ్యింది. బట్ ఇంతకుముందు లోకల్ బెనిఫిషరీస్ అని చెప్పి లోకల్ ప్రజలు మొత్తం దాన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఈ విషయమే పై అధికారుల దృష్టికి నేను తీసుకెళ్ళాను ఆ ఇష్యూని. మా అక్కడ నుంచి ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ అండ్ ఆర్డర్స్ వస్తే నేను ఇమ్మీడియట్గా దానిపైన చర్య తీసుకుంటాను.
నేను ఆల్రెడీ లెటర్ పెట్టాను.
వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారంట కదా కలెక్టర్ గారు.
ఇచ్చారు. దానిపైన మళ్ళీ నేను మీటింగ్స్ నడుస్తున్నాయి. యాక్చువల్లీ లాస్ట్ గత 29 గత నెలలో వారం ప్రజాపాలన స్టార్ట్ అయ్యేసరికి మీటింగ్ పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుందామని వేచి చూశాను. ఈసారి నేను ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకుంటాను.
ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ మెంబర్స్ అయినా మేడం? ఎలిజిబుల్
కరెక్ట్ మెంబర్స్ అని నేను ఎట్లా చెప్తానంటే ఇంతకుముందు డ్యూ టు ప్రొసీజర్ ఆఫ్ మొత్తం డ్రాన్ లాటరీ సిస్టమ్ ద్వారా బెనిఫిషియరీస్ సెలెక్ట్ చేయడం జరిగింది.
అంటే పట్టా ఇచ్చారంట.